ఈరోజు రాజారాం బర్త్డే సందర్భంగా మా అత్తమ్మ మామయ్య హనుమన్ల ఝాన్సీరెడ్డి రాజేందర్ రెడ్డి గారు ఇక్కడ సీసీ కెమెరాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గతంలో ఇక్కడ బ్యాంకు దోపిడీ అయినప్పుడు కూడా సీసీ కెమెరాలు అనేది లేకపోవడం వల్ల కొంచెము సమస్య పూర్వతంగా అది మారింది. సీసీ కెమెరాలే కనుక ఉంటే అది సులువుగా ఇంకా సులువుగా చూసుకోవడం జరిగేది. కావున వాళ్ళు కెమెరాలు ఇవ్వడం జరిగింది, సీసీ కెమెరాలు. ఇక్కడ రాయపర్తి బస్టాండ్లో సెలబ్రేట్ చేసుకున్నాము. రాయపర్తి మండలానికి అభివృద్ధిలో ఎప్పుడు కూడా ముందుండి నడిపిస్తా అని రాయపర్తి ప్రజలకు కూడా మాటిస్తున్నా. రాయపర్తిలో మొన్ననే ఇక్కడ ఒక గోడౌన్ శాంక్షన్ అవ్వడం జరిగింది. అట్లనే పోతిరెడ్డిపల్లి విలేజ్లో దాని కింద హెమ్లెట్ విలేజెస్ రెండు ఉన్నాయి. ఆ రెండింటికి కూడా సోలార్ ప్యానెల్స్ ప్రతి ఇంటి పైన మన ప్రజాప్రభుత్వంలో అది పెట్టడం జరుగుతుంది. అదొక మోడల్ విలేజ్ లాగా అవుతుంది. రాయపర్తి మండలంలో ఇంకా చేసుకోవాల్సిన అభివృద్ధి పనులు కూడా అన్నీ ఎక్కడ మిస్ అవ్వకుండా చేసుకుంటామని రాయపర్తి ప్రజలకు మనవి చేస్తున్నాం.
హనుమాండ్ల రాజారాం బర్త్డే సందర్భంగా బ్యాంకుతో మొన్న దోపిడీ అయ్యి చాలామంది నష్టపోయారు. మా రాయపర్తి మండలం ప్రజలందరూ కూడా ఎంతమందికైతే నగలు ఉన్నాయో అక్కడ వాళ్ళందరూ కూడా కోల్పోయి వాళ్ళందరూ రావటం జరిగింది. సో దానికి ఈరోజు హనుమాండ్ల రాజారాం బర్త్డే సందర్భంగా మరి Hanumandla family Rajender Reddy and Jhansi family trust తరపున 1,00,000 రూపాయలు ఇచ్చి వాళ్ళ కెమెరాలు పెట్టేయటం జరుగుతుంది. సో తప్పకుండా ఇలాంటి ఎన్నో చేస్తాం. మన పాలకుర్తి నియోజకవర్గానికే ఇంకా ముందు ముందు హనుమాండ్ల ఫ్యామిలీ ట్రస్ట్ తరపున చేయాలని కోరుకున్నాం. Thank you.